ఓం శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థసాధికే శరణ్యే త్ర్యంబికే గౌరీ నారాయణి నమోస్తుతే. అందరికీ నమస్కారం. మనము నక్షత్రాలు, ఆ నక్షత్రాల యొక్క గణం, యోని గురించి చెప్పుకుంటూ నక్షత్రాల వాళ్ళ యొక్క గ్రహగతులు ఎలా ఉంటాయి, వాటి యొక్క ప్రభావాలు ఎలా ఉంటాయి, అంటే వాళ్ళ యొక్క ప్రవర్తన ఎలా ఉంటుంది, గుణగణాలు ఎలా ఉంటాయి తెలుసుకుంటున్నాం మనం. అలాగే ఈరోజు మనము మఖా నక్షత్రం గురించి మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మఖా నక్షత్రం వారికి ఎలా ఉంటుంది అనే విషయంలో మఖా నక్షత్రం అనేది రాక్షస గణం, ఎలుక యోని కూడా. అయితే ఈ గణంలో కొద్దిగా ఒకటవ పాదం మరియు మూడవ పాదం కొంత దోషాన్ని కలిగిస్తుంటాయి. సో రుద్రాభిషేకం చేసుకోవాల్సిన అవసరం ఉంటుంది. అలాగే కొంత ఆర్థిక విషయాల్లో కూడా తగు జాగ్రత్తలుగా పడేటువంటి అవకాశం ఉంటుంది. అయితే వీరికి సాహసోపేత నిర్ణయాలు తీసుకునే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. అవరోధాలని తొందరగా అధిరోహిస్తారు. అంటే దూకుడు ఎక్కువగా వ్యవహరిస్తారు. దూకుడుగా, బ్రహ్మాండంగా దూకుడుగా వ్యవహరించే అవకాశం ఎక్కువగా ఉంటుంది. అంతకంటే ముందు అంటే స్త్రీ పురుషుల యొక్క తత్వాలు తెలుసుకునే ముందు ముందుగా స్త్రీ గురించి, అంటే ఆడపిల్ల పుడితే ఎలా ఉంటుందనే విషయాన్ని తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ముందు మనం ఆడపిల్ల పుడితే అదృష్టమే. మఖా నక్షత్రంలో ఆడపిల్ల పుడితే అదృష్టం. చాలా మంచి గౌరవాభిమానాలు కలిగినటువంటి వ్యక్తి, ధనవంతురాలు, యోగ్యవంతురాలు, సౌశల్యవత అయ్యేటువంటి అవకాశాలు, మంచి ఉన్నత స్థాయి విద్యాభివృద్ధి పొందుకోవడం, రూపలావణ్యం, గంభీర మనస్తత్వం, అలాగే పెద్దల యందు గురువుల యందు మంచి వాత్సల్యము, ప్రేమ కలిగినటువంటి వ్యక్తిత్వం. కాబట్టి మంచి గుణాలు ఎక్కువగా ఉంటాయి. పొదుపైన వ్యక్తిత్వం కూడా ఉంటుంది. కానీ సంపాదనలో దిట్టగా ఉంటుంది. సాఫ్ట్వేర్ రంగంలోనూ ఒక అడ్మినిస్ట్రేషన్ రంగంలో వీరికి మంచి ప్రావీణ్యత పొందుకునే అవకాశాలు కూడా బలంగా ఉంటాయి. మంచి అనుకూలవంతమైనటువంటి శుభయోగాలు కనపడుతూ ఉంటాయి. అలాగే ఇక అంటే స్త్రీమూర్తికి ఈ లక్షణాలు బలంగా ఉన్నాయి. ఇక మిగతా అందరికీ కూడా ఎలా ఉంటాయి అంటే పురుషులకు కూడా కలిపి ఎలా ఉంటుంది అనే విషయం తెలుసుకున్నట్టయితే పురుషుడు మాత్రం కొద్దిగా బలమైన వ్యక్తిత్వం ఉంటాడు. స్త్రీ కోమలతత్వంగా ఉంటే పురుషుడు మాత్రం బలమైన వ్యక్తిత్వం, ధైర్యవంతుడు, ఒక్కోసారి క్రూరంగా ప్రవర్తించేటువంటి స్వభావం కూడా ఉంటుంది. కానీ 10 మందికి దానగుణం, అంటే 10 మందికి మేలు చేసేటువంటి దానగుణం కూడా ఉంటుంది. ధనము సంపాదించే విషయంలో నేర్పరితనం ఉంటుంది. విశేషమైనటువంటి ప్రజ్ఞా పాఠవాలు ఉంటాయి. అయితే విద్యలో 15వ సంవత్సరంలో కనుక విద్యాటంకాలు వస్తే మాత్రం ఇక విద్య ముందుకు సాగదు. వీరికి విద్య ముందుకు సాగదు. అందుకనే 15వ సంవత్సరం, 16వ సంవత్సరం వీరు చాలా జాగ్రత్తగా ఉంటే చాలు. మిగతా సంవత్సరాల్లో వీరికి అనుకూలవంతమైన విద్యా పరిపూర్ణత బాగా ఉంటుంది. ఇది పురుష లక్షణం. ఎందుకంటే వీడికి ఉండేటువంటి మనోభావాలు వేరు, ఆడపిల్లకు ఉండేటువంటి మనోభావాలు వేరు. ఆడపిల్లకు ఉండేటువంటి పరివర్తన వేరు, అబ్బాయికి ఉండే పరివర్తన వేరు, అమ్మాయికి ఉండేటువంటి తల్లిదండ్రుల యొక్క ఉండేటువంటి ప్రేమ వాత్సల్యాలు వేరు, పిల్లవాడికి ఉండే వాత్సల్యాలు వేరు, అలాగే గంభీరతత్వం వేరు. కాబట్టి పురుషుడికి ఇటువంటి విద్యా ఆటంకాలు వస్తాయి, స్త్రీకి విద్యా ఆటంకాలు లేవు. చదివితే కంటిన్యూషన్, లేదంటే 15 సంవత్సరంలో మానేస్తుంది అమ్మాయి, అంటే స్వతహాగా మానేసే అవకాశం, అంటే అటు ఆటంకాలు ఉన్నాయి. కానీ వీడు స్నేహితుల వల్ల చెడిపోతాడు. కాబట్టి దుష్టుల సాంగత్యాన్ని పొందుకునే అవకాశం ఉంది. 15-16 సంవత్సరాల్లో చాలా జాగ్రత్తగా ఉంటే విద్యా పరిపూర్ణత బాగుంటుంది, లేదా విద్య అక్కడితో పరిసమాప్తమయ్యేటువంటి అవకాశం ఉంటుంది. అలాగే సుందర రూపం, మంచి రూపవంతుడు, జ్ఞానవంతుడు, సౌశల్యవంతుడు, అంటే ప్రేమ కలాపాలు ఉంటాయి. ప్రేమించిన వ్యక్తిని వివాహం చేసుకునే విషయంలో అనుకూలతను పొందుకుంటాడు. అలాగే బలిష్ఠుడు, మంచి బలమైనటువంటి శరీర దారుఢ్యం కలిగిన వాడు. సంపద బాగా ఉంటుంది, సంపద ఆర్జన బాగా ఉంటుంది. ఇక్కడ చూడండి, విద్యలో 15-16 సంవత్సరాలు విద్యా ఆటంకం వచ్చినా స్వయం కృషితోనే పైకి వస్తాడు, కష్టపడతాడు, బ్రహ్మాండం కష్టపడి ఒక్కొక్క అంచెలంచెలుగా ఎదగలిగే అవకాశం ఇతనికి చాలా బలంగా ఉంటుంది. అలాగే దానగుణం వల్ల పేరు ప్రఖ్యాతులు, రాజకీయ నాయకుడిగా మారే అవకాశం, వ్యాపారవేత్తగా మారేటువంటి అవకాశము కూడా అబ్బాయి జాతకంలో బలంగా కనబడుతోంది. అలాగే తన స్వధర్మం అంటే చాలా ప్రీతి ఎక్కువ. ఇప్పుడు ఏ మతంలో పుట్టిన వారికి ఆ మతంలో స్వధర్మం అంటే పిచ్చి ప్రేమ, ఒక గుడ్డి నమ్మకం, చాలా పూర్తి విశ్వాసంగా ఉంటాడు, తన మత విధేయుడై ఉంటాడు పూర్తిగా. అటువంటి సత్వం, భగవంతుని మీద అచంచలమైనటువంటి భక్తి విశ్వాసం, భక్తి భావన, పరోపకార బుద్ధి బాగా ఉండడం, సంపాదన బాగుండడం, వాహన ప్రియత్వం, ఈ డ్రెస్ సెన్స్ బాగా ఉండడం, అంటే సుగంధ ద్రవ్యాలు లేపన బాగా చేసుకోవడం. అలాగే వీరికి ఒక పిచ్చి కోరిక కూడా ఉంటుంది వీరికి, అంటే 150 సంవత్సరాలు బతకాలన్న కోరిక ఉంటుంది, అంటే ఎక్కువ కాలం జీవిత తపన కూడా ఉంటుంది. దాని తగ్గట్టుగా వీళ్ళు శ్రమ చేస్తుంటారు, శరీరాన్ని బాగా దారుఢ్యంగా పెట్టుకుంటారు. అటువంటి మంచి ఆలోచన కూడా వీరికి ఎక్కువగా ఉంటాయి. అయితే ఇతనికి ఇంకో కోరిక ఏంటంటే పిచ్చి కోరిక, అది కూడా విదేశాలు తిరగాలి బాగా. ఎవరైనా ఫ్రెండ్స్ వచ్చి ఎక్కడికి వెళ్ళారంటే ఇప్పుడే నేను ఫలానా దేశానికి వెళ్ళొచ్చు అని చెప్పుకుంటాడు. గర్వంగా చెప్పుకోవాలన్న తపన, 10 మందిలో గొప్పవాడి అన్న తపన కూడా ఉంటుంది. అందుకే విదేశ సంచారం కూడా ఎక్కువ ఉంటుంది, విదేశాల్లో జీవించే అవకాశం ఉంటుంది, విదేశాల్లో విద్యావంతులయ్యే అవకాశం ఉంటుంది, వ్యాపారవేత్తగా ఎదగలిగేటువంటి అవకాశం కూడా ఈ నక్షత్రం వారికి బాగా కనబడుతుంది. అంటే ఒక రకంగా వీరికి సంచార ప్రియుడు అని చెప్పవచ్చు. అలాగే తప్పుగా అనుకోకుండా మళ్ళీ చెప్తాను, ఈ సంచార జాతుల వాళ్ళు ఉంటారు కదా, దాదాపుగా సంచార జాతుల వాళ్ళు కూడా ఇంటి యజమాని కనుక మఖా నక్షత్రం అయితే ఈ సంచారం తిరుగుతూనే ఉండే కారణం ఇదే. సంచార జాతులు అంటే కూడా ఇది కూడా కారణమే, ఇతను సంచార ప్రియుడు. అలాగే సంచార జాతుల వాళ్ళు కూడా ఇంటి యజమాని కనుక మఖా నక్షత్రం అంటే తప్పకుండా ఈ యొక్క తిరుగుతుంటారు. మరి వాళ్ళ పిల్లలది వేరే నక్షత్రం కదండి, వాళ్ళని తిరుగుతున్నారు. భార్య భర్తని అనుసరిస్తుంది, పిల్లలు తండ్రి యందు నిశ్చలమైన విశ్వాసం ఉంటారు. వాళ్ళు పెరిగిన తర్వాత వాళ్ళకు స్థిరత్వాన్ని పొందుకుంటారు. అందుకే ఒకప్పుడు ఉన్నటువంటి సంచార జాతులు ఇప్పుడు తగ్గిపోయినాయిగా. ఆలోచించండి, ఏదైనా ఈ కాలక్రమణంలో కొన్ని మార్పులు తప్పకుండా జరుగుతాయి. అందుకే మనకి వర్ష ఋతువు ప్రారంభమైన నాటికి వర్షాలు పడాలి, కానీ మనకి గ్రీష్మ ఋతువు అయిపోకముందు గ్రీష్మ ఋతువు అయిపోయి వర్ష ఋతువు వచ్చిన 2 నెలల తర్వాత వర్షాలు పడుతున్నాయి మనకి. ఒకసారి లెక్కెట్టండి మీరు, 1960 1950లో జూన్లో అంటే జూన్లో వర్షాలు పడేవి, మే ఎండింగ్ జూన్లో జూన్ ఫస్ట్ వీక్లోనే వర్షాలు ఫుల్గా పడేవి. కానీ ఇప్పుడు జూలై ఫస్ట్ వీక్లో ప్రారంభమవుతున్నాయి వర్షాలు.
సరే, ప్రస్తాంశంలో ఈ నక్షత్రం వారికి, మఖా నక్షత్రం వారికి ప్రీతి, భోజన ప్రియత్వము, ధనయోగము, కుటుంబ సౌఖ్యము, వాక్చాతుర్యము, సోదరుల వల్ల అంటే బహు సోదరులు ఉంటారు వీళ్ళకి, సోదర సోదరిమణులు బాగుండడం, పెద్ద కుటుంబం ఉండడం, అలాగే కవల పిల్లలుగా మారే అవకాశం, వీరు కవల పిల్లలకు పుట్టే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి నక్షత్రం వారికి. అలాగే విదేశ సంచారం ఎక్కువగా ఉంటుంది, స్వయం కృషితో పైకొచ్చే అవకాశాలు బలంగా ఉంటాయి. ధైర్యవంతులు, మొండి ధైర్యం, అసలు ఏ పని చేసినా సరే ధైర్యంగా ముందడుగు వేస్తారు. నేనున్నా కదా నీకెందుకు అంటారు, 10 మందిలో ముందు నిలబడతారు. అదే మీ మొండి ధైర్యం అర్థం కాదు వీరికి. అటువంటి సింహపు లక్షణాలు ఎక్కువగా ఉంటాయి. నడక గంభీరంగా ఉంటుంది, రాజకార్యం నిర్వహించగలిగే అవకాశం, ముఖ్యమంత్రులు కానీ, ప్రధానమంత్రులు కానీ, లేదా కేంద్ర మంత్రులుగా, రాష్ట్ర కేబినెట్ మంత్రులుగా మారే అవకాశం కూడా ఈ నక్షత్రం వారికి ఎక్కువగా ఉంటుంది. అచంచలమైనటువంటి భక్తి భావన వల్ల, భగవంతుని మీద ఏకాత్మ వల్ల మంచి సంపూర్ణ ఆయుష్మాన్, శరీర ఆరోగ్యాన్ని కాపాడుకుంటారు. అయితే వీరికి చెప్పాను కదా, చెడు స్నేహితుల ప్రభావం కూడా ఉంటుంది. 40 ఏట కూడా వీరికి మద్యపాన సేవన చేసేటువంటి దౌర్భాగ్య స్థితి కూడా వస్తుంది. అంటే ఆ సమయంలో కొంతమంది దుష్టుల యొక్క సాంగత్యం ఏర్పడుతుంది. ఆ సమయంలో కాస్త వీరు జాగ్రత్తగా ఉంటే వ్యసన పరులు కాకుండా ఉంటారు. హ్యాబిట్ ఉండవచ్చు, కానీ హ్యాబిట్ అవ్వకూడదు. అది ఏదో ఒకసారి తాగాడంటే పర్వాలేదు, తల్లిదండ్రులు కూడా ఏమనుకోరు, సరే 40 ఏళ్ల వయసు వచ్చింది కాబట్టి అనుకుంటారు. కానీ అది అలవాటుగా మారితే పిల్లలు కూడా మిమ్మల్ని శునకాన్ని చూసినట్టు చూస్తారు. ఆ విషయం గుర్తుపెట్టుకుంటే మీకు విలువ తగ్గిపోతుంది. బట్ వీళ్ళు విలువ కోరుకుంటారు అనుకోండి, వీళ్ళు విలువ బ్రహ్మాండంగా ఉంది కాబట్టి వాళ్ళకు వాళ్ళే సెల్ఫ్ రియలైజేషన్ అంటారు కదా, ఈ సెల్ఫ్ రియలైజేషన్లో వీరు ఉన్నత స్థాయికి పొందుకునేటువంటి అవకాశం కూడా ఉంటుంది. కాబట్టి చెడు నుంచి తొందరగా బయటకు వచ్చేస్తారు. కానీ 15, 16 ఏటనే విద్యా నష్టాన్ని పొందుకునే అవకాశం ఎక్కువ ఉంది. కాబట్టి అక్కడ విద్య నష్టం లేదంటే చాలా మంచి టెక్నాలజీ, ఐఐటిలో కూడా వీరు మంచి ర్యాంక్ సాధించే అవకాశం, ఐఐటిలో బెస్ట్ సంవత్సరానికి 2 కోట్లు తీసుకోగలిగేటువంటి చదువు ఉంటుంది వీరికి. అటువంటి 2 కోట్ల జీతం పొందగలిగేటువంటి స్థాయి విద్య కూడా ఉంటుంది. సో కాబట్టి ఆ 2 సంవత్సరాలు వీరికి క్రుషియల్ టైంగా చెప్పవచ్చును. మిగతా సమయం అనుకుంది సంపూర్ణ ఆయుష్మంతులు 88 సంవత్సరాల సంపూర్ణ ఆయుష్ని పొందుకునే అవకాశం. 40 ఏట 15, 16 ఏట వీరికి గండాలు కూడా ఉన్న విషయాన్ని గుర్తించండి. సేమ్ అదే టైంలో గండాలు కూడా ఉంటాయి. ఆ గండాలు దాటుకునే ప్రయత్నంలో విజయం సాధిస్తారు. తప్పకుండా మీరు మంచి అనుకూలవంతమైన ఆనంద యోగాలు, సో సాంసారికమైనటువంటి శుభయోగాలు పొందుకుంటూ అద్భుతమైనటువంటి సంతానాన్ని పొందుకుంటూ, ఎందుకంటే ఎలుక యోని కదా, సంతాన వృద్ధి బ్రహ్మాండం ఉంటుంది కాబట్టి సంపూర్ణ ఆయుష్తో ఆరోగ్యంతో మంచి శుభయోగాలు పొందుకుంటా తెలియజేసుకుంటూ ఈ నక్షత్రాల వారికి ఇటువంటి భావాలు ఉంటాయి, ఇటువంటి గుణగణాలు కలిగి ఉంటారు. మరి ఇది రాశి వచ్చేసి మనకి సింహరాశిలో వెళ్తుంది. సింహరాశిలో ఉన్నటువంటి ఫలితాలు వేరు, మళ్ళీ దాంట్లో ఉన్నటువంటి ఫలితాలు వేరు చూసుకోవాలి. నక్షత్రం యొక్క ప్రభావము, నక్షత్రంలో ఉన్నటువంటి కొన్ని గుణాలు ఇవిను రాశిని సమ్మిళితం చేసుకోవాలి, జన్మలగ్నాన్ని సమ్మిళితం చేసుకొని ఈ 3 రకాల సమ్మిళితమైనటువంటి భావాలతో, ఈ సమీకరణాలతో ఏవైతే మెజారిటీగా ఉంటాయో అటువంటి లక్షణాలు మీకు ఉన్నాయని మనం గుర్తించవచ్చును. బట్ మన నక్షత్రాన్ని చెప్పుకున్నాం, భవిష్యత్తులో రాశుల గురించి చెప్పుకునే ప్రయత్నం చేద్దాం. ఇది మఖా నక్షత్రం వారి విశేషమైనటువంటి నిర్ణయం అండి. ఈ విషయాలు తెలుసుకొని మీరు ఈ లక్షణాలు మీకుంటే మీది మఖా నక్షత్రం అని రూఢిగా మీరు నమ్మవచ్చును. శుభమస్తు. ఇలాంటి మంచి విషయాల గురించి మీరు చేయాల్సిన పని 10 మంది చేత సబ్స్క్రైబ్ చేయించడం, మీరు సబ్స్క్రైబ్ చేయడం, షేర్ చేయడం, లైక్ చేయడం మర్చిపోద్దు తెలియజేసుకుంటూ సర్వేజన సుఖినో భవంతు. ప్రేమతో మీ కిరణ్ శర్మ.